Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి మీ పాయింట్స్ని యాడ్ చేయండి. ఈరోజు కథ mister attitude Vikrant part three. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ సిరీస్ మీ ఈ సిరీస్ పై మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా?
అనన్య పరిస్థితి ఏమిటో ఆమెకే అర్థం కాని స్థితిలో ఉంది. ఆ రాత్రి అంతా నేలపై నీరసంగా నిద్రపోతూ ఉండిపోయింది. ఆమెకు విశ్వనాథ్ ఫోన్ కూడా చెయ్యలేదు. ఆయనకి ధైర్యం సరిపోలేదు. ఏమని చెప్తారు? అమ్మా, నీ ఆశ అడియాస అయిపోయింది, ఆ వ్యక్తి నీకు సహాయపడను అన్నాడు అని ఎలా చెప్పగలరు? అందుకే ఆయన కూడా అనన్యకు విషయం చెప్పలేదు. ఉదయం ఆరున్నర గంటల సమయంలో అనన్య రూమ్ డోర్ ఎవరో కొట్టారు. నేల మీద నిద్రపోతున్న అనన్య ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చూడబోతే ఆమె నేల మీద ఉంది. లేవడానికి శక్తి కూడా లేదు. ఏదో తెలియని నిస్పృహ ఆమెను కంట్రోల్ చేస్తూ ఉంది. గత రెండు రోజులుగా అనన్య ఏమీ తినలేదు. భరించలేని దుఃఖం గుండెను పిండేస్తూ ఉంది. అతి కష్టం మీద అక్కడి గోడ ఆసరాగా తీసుకొని లేచి నుంచుంది. కళ్ళు నులుముకుంటూ చెదిరిన జుట్టు సర్దుకుంటూ వచ్చి డోర్ తీసింది. ఎదురుగా గోపి. కాస్త కంగారుగా, అమ్మా మీకోసం పోలీసులొచ్చారు అని చెప్పాడు. అనన్య నిద్రమత్తు ఎగిరిపోయింది. వాట్, పోలీసులు నా కోసం వచ్చారా? ఎందుకు అని అడిగింది. అతడు తెలీదు అని చెప్పాడు. ఆమెకేదో భయం, అలజడి కలుగుతుంది. ఏదో జరిగిందని అర్థం చేసుకొని ఐదు నిమిషాలు వారిని కూర్చోమని చెప్పు, మామ్కి తెలియకుండా చూసుకో అని పంపించి ఫ్రెష్ అవుతూ ఏం ముంచుకొస్తుంది? డాడ్ ప్లీజ్ హెల్ప్ మీ. ఆమె బయటకు వచ్చింది. అక్కడ ఇన్స్పెక్టర్ ఉన్నారు. అనన్య ఏమైంది, ఎందుకు వచ్చారు అంటూ అడిగింది. అతడు అనన్య పరిస్థితి చూసి కాస్త నెమ్మదిగా మాట్లాడుతూ ఉన్నాడు. హలో మేడం, మీరు ఉన్న సిచ్యువేషన్ నాకు తెలుసు. I'm sorry. ఇలాంటి పరిస్థితుల్లో నేను నా డ్యూటీ చేయాలి, తప్పడం లేదు. అనన్య కంగారుగా, అసలేం జరిగిందండి, విషయం చెప్పండి. అతడు స్ట్రైట్గా పాయింట్కొచ్చాడు. మిస్టర్ విక్రాంత్ మీ మీద కంప్లైంట్ ఇచ్చారు.
అనన్యకి ఈ విక్రాంత్ ఎవరో తెలీదు, అందుకే కంప్లైంట్ నా నా మీద. ఏమని? అసలు ఎవరి విక్రాంత్? ఇన్స్పెక్టర్ విషయం చెప్పాడు. మీరు నిన్న ఆర్కే హాస్పిటల్లో పేషెంట్పై రేప్ అటెంప్ట్ చేశారు అని మీపై యాక్షన్ తీసుకోవాలని ఆయన కంప్లైంట్ ఇచ్చారు. అనన్య మైండ్ బ్లాక్ అయిపోయింది. What rape? Oh my God! Inspector గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆమె చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ తల పట్టుకొని అతన్ని ప్రశ్నిస్తూ ఉంది. ఇన్స్పెక్టర్కి కూడా విచిత్రమైన కంప్లైంట్ అది. బట్ కంప్లైంట్ ఇచ్చిన వాడు సామాన్యుడు కాదు, అందుకే ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది. అతడు నిట్టూరుస్తూ, సారీ మేడం, కంప్లైంట్ అయితే అదే, మీరు స్టేషన్కి రావాలి, లేదా ఒకసారి ఆ వ్యక్తితో మాట్లాడాలి. ఇంకా కేసు ఫైల్ చేయలేదు, ఒకసారి అతన్ని కలిసి కాంప్రమైజ్ చేసుకోండి, లేదా ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, నాతో రండి. ఆయన వద్దకు అతడి మా మాటలకు అనన్య మతిపోయింది. ఒక ఆడపిల్ల మగాణ్ణి చెయ్యాలి అని చూసిందా అంటాడా? వాడికి మతిగాని పోయిందా ఏంటి? నేను అరెస్ట్ అయితే ఓ నో, మామ్ ఏం కావాలి? ఆమె గుండె ధైర్యం తెచ్చుకుని ఓకే ఇన్స్పెక్టర్ వస్తాను, ముందుగా మా లాయర్కి కాల్ చేయాలి ప్లీజ్ అని చెప్పింది. అతడు ఓకే అని బయట వెయిట్ చేస్తాను అని వెళ్ళాడు. అనన్య చేతులు వణుకుతున్నాయి. కంగారుగా విశ్వనాథ్కి ఫోన్ చేసింది. ఆయన కాస్త బాధగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అనన్య ఏడుస్తూ అంకుల్ ప్లీజ్ హెల్ప్ మీ అంటూ ఇంటికి పోలీసు వచ్చిన కారణం చెప్పింది. విశ్వనాథ్కి మతిపోయింది. వాట్ అంటూ కంగారుగా ప్రశ్నించి అతడి మాటలు ప్రవర్తన గుర్తు చేసుకుంటూ అర్థమైంది. అనన్య నువ్వేం టెన్షన్ అవ్వకు, హాస్పిటల్కి రా, నేను వస్తున్నా అని చెప్పారు. అనన్య సరే అంకుల్ అని అక్కడి నుండి హాస్పిటల్కి చేరుకుంది. మార్గమధ్యం అంతా ఆమె ఏడుస్తూనే ఉంది. ఇన్స్పెక్టర్కి ఆమెని చూస్తుంటే జాలి వేస్తుంది. బాధపడకండి మేడం, నాకు మీ నాన్నగారు తెలుసు, చాలా మంచి వ్యక్తి, ఎంతో మందికి సహాయపడ్డారు. ఇప్పుడు ఆయన లేరు. అంతలోనే మీకు ఇలాంటి సమస్య వచ్చింది. ఈ కేసు కోర్టు వరకు వెళ్ళదు, తప్పకుండా అతడు కేసు వెనక్కి తీసుకుంటాడు. ఇంకొక విషయం, నేను ఈ మ్యాటర్ బయటకి రానివ్వను, మాటిస్తున్నా, బాధపడకండి అని హాస్పిటల్కి చేర్చాడు ఆ ఇన్స్పెక్టర్ గారు. అనన్య కన్నీళ్లు తుడుచుకుంటూ అతడికి thanks చెప్పింది. వాళ్ళు అక్కడికి చేరుకునేసరికి విశ్వనాథ్ అక్కడున్నారు. ఇన్స్పెక్టర్ని వెయిట్ చేయమని రిక్వెస్ట్ చేస్తూ అనన్య అనన్యని తీసుకొని విక్రాంత్ రూమ్కి వెళ్ళాడు. ఆమె వస్తుందని అతడికి తెలుసు, అందుకే ఇంట్లో వాళ్ళని తన వద్ద ఉండొద్దని చెప్పి పంపించాడు.
ఇప్పుడు అతని కళ్ళ ముందు అనన్య, లాయర్ విశ్వనాథ్ వచ్చి నిల్చున్నారు. అనన్య అతడి వైపు చూడలేక ఇబ్బందిగా నిల్చుంది. విక్రాంత్ ఆమె రావడం చూసి మరింత కోపం తెచ్చుకొని ఏంటి అన్నట్టు విశ్వనాథ్ వైపు చూశాడు. అనన్య తరపు ఆయన మాట్లాడుతూ, బాబు విక్రాంత్ ఏంటిది? మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? నిన్న మీకు అనన్య పరిస్థితి అంతా చెప్పాను. మీరు హెల్ప్ చేస్తారు అనుకుంటే ఆడపిల్ల మీద ఇలా కేసు పెడతారా? ఇది కరెక్ట్ కాదు బాబు అని కాస్త తగ్గి మాట్లాడుతూ ఉన్నారు విశ్వనాథ్ గారు. విక్రాంత్ రెచ్చిపోతూ, ఏది కరెక్ట్ అన్నది నాకు తెలుసు. ఈమెపై కేసు పెట్టడం కరెక్ట్ కాదు అని మీరెలా అంటారు? నా అనుమతి లేకుండా నా గదికొచ్చి నన్ను కిస్ చేసింది, వదిలేస్తాను అనుకున్నారా? అనన్య అతడి మాటలకు విస్తుపోయి తలెత్తి చూసింది. అతను ఆమె వైపు అప్పుడు చూశాడు. తేరిపార రెండు నిమిషాలు ఆమెను అలాగే చూస్తూ ఏదో అనాలి అనుకున్నాడు. అనన్య ఇరిటేట్ అవుతూ, నేనేం నీ అందాన్ని చూసి ఇష్టపడి ముద్దు పెట్టలేదు. నువ్వే కోమాలో ఉన్నవాడివి ఉండకుండా లేచి కూర్చున్నావు. నాకేం తెలుసు నువ్వు లేస్తావని? అంతే. విశ్వనాథ్ గారు షాక్ అయ్యారు. అమ్మ ఆగు, తొందరపడద్దు అంటున్నారు. విక్రాంత్ రెచ్చిపోతూ, హా తెలుసు, ఇష్టపడి కాదు అవసరానికి నటించావు అని. దేనికి? డబ్బు కోసమేగా? ఫ్రాడ్ నువ్వు. నీలాంటి వాళ్ళు అంటే నాకు అసహ్యం. అందుకే నీకు బుద్ధి చెప్పాలని కేసు పెట్టాను. అరెస్ట్ అయితే నీలాంటి ఆడవాళ్ళకి బుద్ధి వస్తుంది. అనన్యకి భయం వేసింది. ఒంట్లో ఓపిక కూడా లేదు. వస్తున్న కన్నీళ్లు తుడుచుకొని, హేయ్ ఫ్రాడ్ ఎవరు ఫ్రాడ్? నేను ఎవరిని మోసం చేశాను అని అంత మాట అంటున్నారు? విక్రాంత్ సీరియస్గా మీ నాన్నగారిని అన్నాడు. అనన్య షాక్ అయింది. విక్రాంత్ అంటున్నాడు. అవును, మీ నాన్నగారిని. ఆయన రాసిచ్చిన ఆస్తి తిరిగి లాక్కునే ప్రయత్నం చేస్తూ ఆయన్నే మోసం చేస్తున్నావు. ఆడదానివని మర్చిపోయి ఇంత పెద్ద అబద్ధంతో అందరినీ మోసం చేయాలని చూసిన ఫ్రాడ్ నువ్వు. నీలాంటి వాళ్ళు అందంగా కన్నీళ్లు ఒలికిస్తూ ఎదుటివారి ప్రాణాలు తీస్తారు. మరి నేను కేసు పెట్టడం తప్పంటున్నారా? సరే, ఒక విషయం నిజాయితీగా చెప్పు. ఇదే హాస్పిటల్ బెడ్ మీద స్పృహ లేకుండా కోమాలో నువ్వుంటే, నీ మీద నాలాంటి వాడు ఒకడు వచ్చి మీద పడి ముద్దు పెట్టుకుంటే, నా లవర్ చేసుకోబోయే అమ్మాయి అంటుంటే, అంతలో నీకు మెలకువ వస్తే ఏం చేస్తావు? అనన్య తల తిరిగిపోయే ప్రశ్న అది. ఎంతో బాధపడుతూ చెప్పింది, నన్ను ముద్దు పెట్టుకొని వచ్చిన వాడి చెంప పగల కొడతాను. విక్రాంత్ నవ్వుతూ, గుడ్, సూపర్ గుడ్ ఆన్సర్. అంటే మీ ఆడవాళ్ళకి నో చెప్పే రైట్స్ ఉన్నాయి, మా మగవాళ్ళు మాత్రం రియాక్ట్ అవ్వకూడదు. ఇదెక్కడి న్యాయం?
నువ్వు అన్నట్టు నేనైతే ఆడవాళ్ళని కొట్టే నీచమైన వాడిని కాదు, అలాగే విడిచిపెట్టేవాడిని కాదు చెప్తున్నా. విశ్వనాథ్ కలగ చేసుకుని, బాబు ప్లీజ్ అర్థం చేసుకో, వాళ్ళ నాన్నగారు పోయి రెండు రోజులు కూడా కాలేదు. రవిప్రకాష్ ఎంతో పరువు మర్యాద ఉన్న వ్యక్తి. ఆయన కూతురు ఇలాంటి కేసు విషయంలో అరెస్ట్ అయితే అంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. దయచేసి కేసు వెనక్కి తీసుకోండి బాబు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ, అంకుల్ వద్దు, అతన్ని రిక్వెస్ట్ చెయ్యొద్దు. నా సిచ్యువేషన్ అంతా తెలిసి కూడా నన్ను ఫ్రాడ్, మోసం అది ఇది అంటున్నాడు. కానివ్వండి, ఎలాగో నేను ఏది మార్చలేను. విక్రాంత్ కలుగ చేసుకుని, రవిప్రకాష్ గారు అమ్మాయి ఆయన చనిపోయిన ఒక్క రోజులో నా దగ్గరకు వచ్చి ముద్దు పెట్టింది సార్. దేనికోసం? డబ్బు కోసం. అప్పుడు అప్పుడు ఏమైంది సార్? ఆయన పరువు మర్యాద, ఆయన మర్యాద కోసం ఆయన కూతురికే దిగులు లేనప్పుడు నేనెందుకు జాలి చూపించాలి? అనన్య కలుగ చేసుకుని, ఇక్కడ నీ జాలి ఎవరు కోరుకోలేదు మిస్టర్, నీ ఇష్టం వచ్చింది చెయ్యి. బట్ అంతకంటే ముందు నేను చెప్పేది విను. నేను మోసం చేశాను. ఎవరిని? మా డాడ్. ఎంతో కష్టపడి స్థాపించిన సంస్థపై కక్ష కట్టి ఎలా అయినా మూతపడేలా చూస్తున్న కమిటీ వాళ్ళని, వాళ్ళకి షేర్ వెళ్ళిపోతే మా డాడ్ ఇండస్ట్రీ మూతపడుతుంది అనే భయంతో అబద్ధం చెప్పాను. నేను మా అమ్మ రోడ్డున పడతాం, ఆస్తి పోతుంది అని కాదు నా భయం. డాడ్ నమ్మిన విలువలు కాపాడలేక, అమ్మ అడిగిన ఇంటిని కాపాడలేని కూతురుగా బ్రతకలేక ఈ అబద్ధం మోసం చేశాను. నోటికొచ్చిన మాటలంటూ నన్ను ఇంకాస్త బాధ పెట్టకు. విక్రాంత్ ఆమె మాటలు విని ఏమాత్రం కరగలేదు. సీరియస్గా చూస్తూ, చాలు నీ నాటకాలాపు. నువ్వు ఎంత అందంగా విలువల కోసం మాట్లాడినా నేను ఏమీ జాలిపడను. అయినా నువ్వు మోసం చేయడానికి నేనే దొరికానా? నన్ను ఎంచుకున్నావు. నీ పథకం ఫెయిల్ అయింది. నీకు ఈ విక్రాంత్ అంటే ఏంటో తెలియాలి అని ఈ కంప్లైంట్. బట్ నీలాంటి వాళ్లతో ఎక్కువ సమయం వేస్ట్ చేయను. విశ్వనాథ్ గారు, మీ రిక్వెస్ట్తో కేసు వెనక్కి తీసుకుంటున్నా. మళ్ళీ ఈ అమ్మాయి నాకు కనిపించకూడదు. ఈమె ముఖం కూడా నేను చూడాలి అనుకోవడం లేదు. ఎంత పొగరుగా మాట్లాడుతుంది. సిచ్యువేషన్ బ్యాడ్, నాతో అవసరం ఉంది, అయినప్పటికీ వాయిస్ పెంచుతూ పొగరుగా సమాధానమిస్తుంది. ఇంకెవరైనా ఎందుకు హెల్ప్ చేస్తారు? అనన్య పూర్తిగా కంట్రోల్ తప్పింది. హేయ్, ఏంటి వాగుతున్నావు? నా మొహం నువ్వు చూసేదేంటి? నేనే నీ మొహం చూడాలి అనుకోవడం లేదు. కష్టంలో ఉన్న ఆడపిల్ల కన్నీళ్లు చూసి ఆనందిస్తున్నావు. దీన్ని బట్టే అర్థమవుతుంది నువ్వు ఓ శాడిస్ట్వి. అవును, ఆడవాళ్లపై నీకు ద్వేషం ఉంది, అందుకే ఇదంతా.
నేను ఏడుస్తూ నీ కాళ్ళు పట్టుకోవాలి, అది ఎక్స్పెక్ట్ చేశావు అవునా? అంత లేదు, నేనైతే నీ హెల్ప్ తీసుకోవాలి అనుకోవడం లేదు, నీ ముఖం చూడాలి అనుకోవడం లేదు. ఏం జరిగినా సరే నిన్ను మాత్రం రిక్వెస్ట్ చేయను. విశ్వనాథ్ అమ్మ ఆగు అంటున్నా ఆమె ఊరుకోలేదు. సారీ అంకుల్, అంతా అయిపోయింది. ఇతడి మాటలు నాకు భవిష్యత్తు చూపించాయి. ఈ మంత్ నైన్త్ మీటింగ్లో అంతా అయిపోయింది. బోర్డు కమిటీ సంతకాలు తీసుకొని నన్ను బయటకు పంపుతారు. మామ్, ఓ నో, మామ్కి ఏం చెప్పాలి అని తల పట్టుకొని ఏడుస్తూ ఇంకక్కడ ఉండలేక బయటకు వెళ్ళిపోతూ ఉంటే విక్రాంత్ చూస్తూ ఉన్నాడు. విశ్వనాథ్ చివరిగా అతన్ని అడిగాడు, బాబు మీరు తప్ప ఇప్పుడు అనన్యని ఎవ్వరూ కాపాడలేరు. ఆమెకి మీ సహాయం కావాలి. కమిటీ వాళ్ళకి మీరే అనన్యకు కాబోయే వరుడని తెలిసింది. ఇప్పుడు కనుక అది అబద్ధమని తెలిస్తే అనన్య ఇమీడియట్గా రోడ్డు మీదకి వచ్చేస్తుంది. కేవలం మీరు మీరు మాత్రమే ఆమెని ఆదుకోగలరు. ఇంతకంటే నేనేమీ చెప్పలేను. తొమ్మిదవ తారీఖు ఆమెకు ఆఖరి అవకాశం. విశ్వనాథ్ బయటకు వచ్చేశారు. చూడబోతే అక్కడ అనన్య లేదు. ఆమె ఏడుస్తూ రోడ్డు మీదకొచ్చింది. ఎటూ ఆమెకి గమ్యం కనిపించడం లేదు. దారి తెలియని ప్రయాణం, ఆ వ్యక్తి ఆడిన మాటలు మరింత మనసుని గాయపరుస్తూ ఉంటే దిక్కుతోచని స్థితిలో ఒక చెట్టు నీడను కూర్చొని దుఃఖిస్తూ కూర్చుంది. గొంతు ఆరిపోయి ఊపిరి అందడం లేదు. డాడ్, నేను ఓడిపోయాను. మీరు పెట్టిన ఈ పరీక్ష నేను దాటలేకపోయాను. నేను ఫ్రాడ్ అంట డాడ్, మోసం చేస్తున్నా అని ఎంతగానో నన్ను బాధ పెట్టాడు. నా గుండెల్లో గాయాన్ని చేశాడు. వాడికి మనసే లేదు. అసలు వాడు మనిషే కాడు, మూర్ఖుడు. ఆమె విలపిస్తూ చెయ్యి జారిపోయిన అవకాశం తలుచుకొని బాధపడుతూ ఉంటే విశ్వనాథ్ తన కారులో వెతుక్కుంటూ వచ్చి చూశారు. అనన్య పరిస్థితి దారుణంగా ఉంది. ఆయన కంగారుగా వచ్చి, అమ్మా అనన్య, ఏంటిది ఇక్కడ? లేమ్మా, బాధపడకు అంటున్నారు. ఆమె ఆయన చెయ్యి పట్టుకొని తల తిరుగుతుంది అంకుల్, వాటర్ ఇవ్వండి ప్లీజ్, అంకుల్ గుండె ఆగిపోయేలా ఉంది అని అడిగింది. ఆయన గబగబా వాటర్ తెచ్చిచ్చారు. ఆమె నీళ్లు తాగుతూ ఆయాసపడుతూ దగ్గుతూ ఉక్కిరిబిక్కిరైపోయి కొంతసేపటికి కంట్రోల్ అయింది. ఆయన ఆమెను ఇంటికి చేర్చి, ధైర్యంగా ఉండు, మీ నాన్నగారు నీకు సహాయపడతారు. అతడు కేసైతే వెనక్కి తీసుకున్నాడు. ఇన్స్పెక్టర్ ఈ విషయం బయటకు రాదని మాటిచ్చాడు. ఈ సమస్య అయితే తొలగింది. అనన్య దిగాలుగా చూస్తూ తొమ్మిదవ తారీఖు అంతా అయిపోతుంది అంకుల్ అని లోపలికి వెళ్ళిపోయింది. విశ్వనాథ్ చేసేదేమీ లేదనుకుని వెనక్కి వెళ్ళిపోయారు.
అనన్య వచ్చి రిక్వెస్ట్ చేయకుండా పొగరుగా మాట్లాడి వెళ్ళింది. విక్రాంతికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఎంత పొగరు! నా అవసరం ఉంది, ఇప్పుడు నేను తప్ప ఇంకెవరూ కాపాడలేరని తెలుసు. అయినా ఎంత అహంభావం తనకి! ఆడదానికి అంత ఉంటే మగవాడిని నాకెంత ఉండాలి? చెప్తా తన పొగరు ఎలా అయినా అణిచి పెడతా. నన్ను శాడిస్ట్ అంటుందా? ఈ శాడిస్ట్ మొహం చూడను అంటుందా? అసలు తనని అరెస్ట్ చేయించకుండా క్షమించి తప్పు చేశాను. తను మళ్ళీ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నా నేనైతే దానికి హెల్ప్ చేయను. ఇక్కడే ఉంటే ఆ ఫ్రాడ్ వచ్చినా వస్తుంది, వీల్లేదు, నేను ఇక్కడ ఉండకు ఉండను అని గబుక్కున బెడ్ దిగేసి బయటకు నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు విక్రాంత్. అది చూసి డాక్టర్ షాక్ అయ్యాడు. What is this Mister Vikrant, మీరు నడవగలుగుతున్నారా? It's really great. One and half year నుంచి కద కదలిక లేకుండా బెడ్ మీద ఉన్న మీరు ఎలాంటి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకోకుండా నార్మల్గా నడుస్తున్నారు. వండర్, మీ లైఫ్లో ఇదో అద్భుతమని చెప్పచ్చు అని అతన్ని అడ్డుకొని బెడ్ మీద కూర్చోబెట్టి కొన్ని టెస్టులు చేస్తూ ఉన్నాడు. విక్రాంత్ విసుక్కుంటూ అద్భుతం కాదు, ఓ ఫ్రాడ్పై వచ్చిన కోపం అనుకుంటూ, డాక్టర్ నేను వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంకా ఈ హాస్పిటల్లో ఉండను, వెళ్ళిపోతాను, ఏర్పాటు చేయండి అన్నాడు. అప్పుడు అనిరుద్ ఓకే అని చెప్పి మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు, ఇక మీకు ఎలాంటి కంప్లైంట్ లేదు అని నమ్మకంగా చెప్పి వెళ్ళాడు. అక్కడికి వచ్చిన కమలని సదానందం అతడి ఫ్యామిలీ విక్రాంతిని చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. నువ్వు నార్మల్గా నడుస్తున్నావు, మంచి విషయం అని కమల అంటుంటే సదానందం మాత్రం ఇన్ని అద్భుతాలు ఒకేసారి చూడలేకపోతున్నా అనుకున్నాడు. భువన గాయత్రి చొరవగా, బావా మీరు మామూలు మనిషి అయ్యారు, అందుకు మాకు సంతోషంగా ఉంది. ఎన్ని దేవుళ్ళకి మొక్కామో, ఎన్ని ఉపవాసాలు చేశామో అని దగ్గరికి వెళ్ళబోయారు. విక్రాంత్ చెయ్యి చూపిస్తూ కాస్త దూరంలో ఆపి, చిరాగ్గా ఉంది, అంతా వెళ్ళండి, అమ్మా వాళ్ళని పంపించు అన్నాడు. రాజీ సైగ చేసి అందరినీ పక్కకు తీసుకొచ్చింది. కమలని కొడుకు వద్ద కూర్చొని, బాబు నువ్వింత త్వరగా కోలుకున్నావంటే అందుకు కారణం ఆ అమ్మాయేరా, నాకు ఆమెను చూడాలని ఆశగా ఉంది అని అడిగింది. విక్రాంత్ సీరియస్ అవుతూ, అమ్మా అది అమ్మాయి కాదు, పెద్ద ఫ్రాడ్, ఆ విషయం వదిలే, దాన్ని చూడకూడదు అని నేననుకుంటే నువ్వేంటి దాన్ని చూడాలి అంటావు, ఇంక చాలు, ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి అని అర్థం కాని విధంగా మాట్లాడి హడావిడి చేస్తూ హాస్పిటల్ విడిచి ఇంటికి చేరుకున్నాడు. హాస్పిటల్లో నర్స్ దిగాలుగా చూస్తూ అనన్యకి ఫోన్ చేసి విషయం చెప్పింది.
విక్రాంత్ కావాలని ఇక్కడ ఇంకా ఉండకూడదు అనుకుని వెళ్ళిపోయాడు. అనన్య చాలా బాధపడింది. ఎలాంటి మనిషి అతడు? కొంచెం కూడా జాలిదయ ఎదుటివారి పరిస్థితి అర్థం చేసుకునే మనసే లేదు. ఇలాంటి వాడిని నా లైఫ్లో చూడలేదు, మళ్ళీ చూడాలి అనుకోవడం లేదు. I hate I hate you mister అని తిట్టుకొని విచారిస్తూ ఇప్పుడేం చేయాలి అని అర్థం కాలేదు. ఇంట్లో తులసి గారు కూతురు డల్గా ఉండడం చూసి, ఏమా ఎందుకు విచారం? డాడ్ వెళ్ళిపోయారు అనా? ఆయన మనల్ని విడిచి వెళ్ళలేదు, మన దగ్గరే ఉన్నారు. మన ప్రతి కష్టం ఆయన తెలుసుకొని సహాయపడతారు, నువ్వు దిగులు పడకు అని నమ్మకంగా చెప్పి కూతురు రెండు రోజులుగా ఏమీ తినలేదని అర్థం చేసుకొని ఆవిడ విచారం బయట పెట్టకుండా భోజనం వడ్డించి తినిపించింది. అనన్య తల్లి ఇప్పుడు నార్మల్గా ఉండడం చూసి హమ్మయ్య అన్నట్టు ఊపిరి తీసుకొని పెట్టిన ఫుడ్ వద్దు అనకుండా తిని, మామ్ మీరు విశ్రాంతి తీసుకోండి ప్లీజ్ అని చెప్పి ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. అనన్య ఒక నిర్ణయానికి వచ్చింది. ఎలాగో తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడుతుంది, దాన్ని ఆమె కాపాడలేదు. కనీసం అమ్మ ప్రాణం పెట్టుకున్న ఈ ఇంటినైనా కాపాడాలి అనుకుంది. అందుకేదైనా మార్గం ఉందేమో తెలుసుకోవాలి అని ఆశగా విశ్వనాథ్కి ఫోన్ చేసింది. ఆయన చెప్పమ్మా అంటూ ఫోన్ లిఫ్ట్ చేశారు. అనన్య దిగాలుగా అడిగింది, అంకుల్, డాడ్ స్థాపించిన సంస్థని ఎలాగో నేను సేవ్ చేయలేను. కనీసం ఆయన జ్ఞాపకాల నిలయంగా చూసుకుంటున్న ఈ ఇంటినైనా కాపాడే అవకాశం ఉందేమో చూడండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. విశ్వనాథ్ గారు సూటిగా చెప్పారు, సారీ అన్య, నువ్వు సిచ్యువేషన్ తెలుసుకోవాలి, అందుకే ఏది దాచకుండా చెప్తున్నా. తొమ్మిదవ తారీఖున నువ్వు నీ కాబోయే భర్త అని చూపించిన వ్యక్తిని మీటింగ్లో హాజరుపరచకపోతే అక్కడి ప్రాసెస్ వేరుగా ఉంటుంది. బోర్డు కమిటీ ఆధీనంలో మీ ప్రాపర్టీకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే ముందు పోయేది మీ ఇల్లు, అన్నిటికంటే విలువైనది. సో వాళ్ళు విడిచిపెట్టరు. సారీ, అవకాశం లేదు. ఏదో ఒక విధంగా అతన్ని రిక్వెస్ట్ చేయాలి, నువ్వు ట్రై అని ఆయన మాట పూర్తి కాలేదు. అనన్య విషయం చెప్పింది. అతడు వెళ్ళిపోయాడు అంకుల్, నేను మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ చేస్తానేమో, ఎక్కడ ఒప్పుకోవాల్సి వస్తుందో అని హడావిడిగా వెళ్ళిపోయాడు. అంతా అయిపోయింది అని బాధపడుతూ ఫోన్ కట్ చేసేసింది. ఆమె దిగాలుగా నేల మీద కూర్చొని ఏడుస్తూ ఉంది. కొంతసేపటికి ఆమె మొబైల్ రింగ్ అయింది.
చూడబోతే ఆ ఫోన్ చేస్తుంది నీల్ మల్హోత్రా. అంతే, అనన్య బాధ భయంగా ఇంకా కోపంగా మారింది. ఓ గాడ్ అని చిరాగ్గా తల పట్టుకొని ఫోన్ విసిరిపడేసింది. బట్ ఫోన్ అదే పనిగా వస్తూ ఉంది. చేసేది లేక ఆమె ఫోన్ లిఫ్ట్ చేసింది. అంతే, అవతలి వ్యక్తి మాటలు వినిపిస్తున్నాయి. What is this Anu? Why avoid me? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీ ఫాదర్ విషయం తెలిసి నాకు చెప్పకుండా నువ్వు ఒంటరిగా ఎందుకు ఇండియా వెళ్ళావు? చెప్తే నేను నా సొంత ఫ్లైట్లో తీసుకువెళ్ళేవాడినేగా. ఓకే, don't worry, నేను ఒక ఇంపార్టెంట్ పనిలో ఉండి వెంటనే రాలేకపోతున్నా. వన్ వీక్లో వస్తాను. అక్కడ ఏదో సమస్య అంటగా? నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను, అది నా బాధ్యత. సో నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు. నేను నిన్ను విడిచిపెట్టను, నీ సమస్యని విడిచిపెట్టను, సరేనా? నాకు thanks చెప్పు అన్నాడు. అనన్య ఓపికగా అతడి మాటలు విని, ప్లీజ్, నాకు చాలా కష్టంగా ఉంది, దయచేసి మీరు మీ ప్రయత్నం మానుకోండి. నాకు మాట్లాడే ఓపిక కూడా లేదు, నాకు ఫోన్ చేయకండి అని ఎన్నిసార్లు చెప్పినా చేస్తూనే ఉన్నారు. This is not fair Mister Neel, please నాకు దూరంగా ఉండండి, నాకు మీ హెల్ప్ అవసరం లేదు. నీల్ మల్హోత్రా నవ్వుతూ, మరి ఎవరి హెల్ప్ అవసరం? నీకు నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పు? అతడి ప్రశ్న వెనుక ఆంతర్యం ఆమెకు తెలుసు. తనకి హెల్ప్ అయ్యే ఎవరిని అతడు విడిచిపెట్టడు, చంపినా ఆశ్చర్యం లేదు. అందుకే తడబడుతూ, ప్లీజ్ ఇంకొకసారి కాల్ చేస్తే ఊరుకొని చెప్తున్నా అని ఫోన్ ఆఫ్ చేసింది. నీల్ ఆలోచిస్తూ ఉన్నాడు. అనన్య మనసు నలిగిపోతూ ఉంది. కొన్ని సంఘటనలు ఆమెకు కలవరపెడుతున్నాయి. ఎంత వద్దు అనుకున్నా భయపెడుతున్నాయి. శేషాచలంకి విషయం తెలిసింది. అనన్య చెప్పిన వ్యక్తి సామాన్యమైన వాడు కాదు అని, అత్యంత ధనవంతుడు, పెద్ద బిజినెస్ మ్యాన్ విక్రాంత్ అని, అంతేకాదు అతన్ని అనన్య మళ్ళీ వెళ్ళి కలిసింది అని, ఎందుకో ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళింది అని. ఇదంతా చూసి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అతడు సంతోషపడుతూ, శంకర్, మన ప్లాన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది. ఆ అనన్య చెప్పింది నిజం కాదు అనిపిస్తుంది. అవతలి వ్యక్తి సామాన్యుడు కాదు, వాడు ఈ పిల్లని చేసుకుంటాడు, కాబోయేవాడు అన్నది పచ్చి అబద్ధం. అది తొమ్మిదవ తారీఖున తేలిపోతుంది. ఇంకేముంది, ఆస్తి మన చేతికొస్తుంది, రవిప్రకాష్ కుటుంబం రోడ్డున పడుతుంది. సో టెన్షన్ ఏమీ లేదు అని నమ్మకంగా చెప్పాడు. అక్కడ ఉన్న అందరూ సంతోషపడ్డారు. కానీ ఒక వ్యక్తి బాధపడ్డాడు. రవిప్రకాష్ ఎంత మంచి వ్యక్తి, ఆయనకి ఆయన కుటుంబానికి అన్యాయం చేస్తున్నారు అని బాధపడ్డాడు.
ఇంటికి చేరుకున్న విక్రాంత్ ఎంతో రిలీఫ్గా ఫీల్ అవుతూ చాలాసేపు స్నానం చేసి అనన్య ఇచ్చిన ముద్దు గుర్తు చేసుకుంటూ చిరాకు పడుతూ పదిసార్లు ఫేస్ సబ్బుతో కడుక్కొని మరీ రిలాక్స్గా బయటకు వచ్చాడు. అతడు రాకతో అంతా హడావిడి నెలకొంది. పెద్ద విందు సిద్ధమైంది. అంతా టేబుల్ వద్ద కూర్చొని ఉన్నారు. విక్రాంత్ చూస్తున్నాడు. భువన గాయత్రి వెరైటీస్ అన్నీ వడ్డించుకుని తినే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ అన్నాడు, మీరిద్దరూ నా కోసం చాలా బెంగ పెట్టుకున్నారు అవునా? నా కోసం ఉపవాసాలు మొక్కులు పూజలు చేశారు రైట్ అన్నాడు. వాళ్ళు అవును బావా అన్నారు. విక్రాంత్ నవ్వుతూ, గడిచిన కాలంలో మీరు డబల్ అయ్యారు, చూస్తుంటే తెలుస్తుంది. ఎంత బెంగ పెట్టుకున్నారో. నిజంగా నా మీద బెంగతో తిండి మానేసినట్టయితే ఇప్పుడు మీరు తినడానికి సిద్ధమైన ఏ ఒక్క వెరైటీ తినకూడదు, కేవలం ప్లెయిన్ రైస్ తినాలి. అలా ఈ రోజంతా ఇంకేమీ తినకుండా ఉంటే అప్పుడు ఒప్పుకుంటాను మీరు నా కోసం బెంగ పెట్టుకున్నారు అని. అంతే. వాళ్ళు బిక్కమొహం వేసుకుని వీడు సాడిస్ట్ పనులు మొదలు పెట్టాడు, వీడు మారడు అనుకుని, బావా మరి ప్లెయిన్ రైస్ అయితే కష్టం బావా, ఇక్కడ కొన్ని వెరైటీస్ ఎదురు చూస్తున్నాయి అన్నారు. అంతే. విక్రమ్ సీరియస్గా చూస్తూ, అవునా, అయితే నోరు తెరుచుకొని తినండి, ఇంకొకసారి సెంటిమెంట్ డైలాగ్ వేస్తే జుట్టు కత్తిరించి పారేస్తాను. నోరెందుకు తెరుచుకొని తినమన్నాను అంటే నోరు మూసుకొని తినండి అంటే ఎలా తినగలం అని అడిగినా అడుగుతారు. అందుకు తినండి అని వార్నింగ్ ఇచ్చి అమ్మ వైపు చూసి, అమ్మ నీ చేత్తో అన్నం పెట్టమ్మా, ఎన్ని రోజులైందో నీ చేత్తో తిని అని తల్లిని మాత్రం దగ్గరికి రానిచ్చి ఆవిడ చేత్తో ఇష్టంగా భోజనం చేశాడు. సదానందం గొణుకుతూ, నువ్వు నీ శాడిస్ట్ గుణం మారదురా బాబు, ఏదో ఒకటి చేసి నా కూతుర్లో ఎవరినో ఒకరిని నీకు కట్టబెట్టాలి, లేదా నువ్వు మళ్ళీ హాస్పిటల్ బెడ్ ఎక్కాలి. ఈ మధ్యలో ఎవరైనా ఎంట్రీ ఇస్తే ఈ సదానందం చూస్తూ ఊరుకోడు అల్లుడు అని ఆలోచిస్తూ కూర్చున్నాడు.
వీడియో చూసారు కదా, మరి మీ అభిప్రాయం ఏంటి? విక్రాంత్కి అలాగే అనన్యకి చాలా టెంపర్, అదే అండి యాటిట్యూడ్. మరి వీళ్ళిద్దరి యాటిట్యూడ్తో కథ ఎలా ముందుకు సాగుతుంది ఏంటి అనేది ఇక ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. అలాగే మీ అభిప్రాయం కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye.